పేదలకు చదువుకునే విద్యార్థులకు సహాయం చేయడంలో కోమటిరెడ్డి బ్రదర్స్ బ్రాండ్ అంబాసిడర్ గా నిలిచారని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డిలు అన్నారు. ఆదివారం ప్రతీక ఫౌండేషన్ ఆధ్వర్యంలో నల్గొండలోని ఎన్జీ కళాశాలలో నిర్వహిస్తున్న నల్గొండ ప్రీమియర్ లీగ్ సీజన్ 5 క్రికెట్ టోర్నమెంట్ కు వారు ముఖ్య అతిథిగా హాజరై నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు Gummula Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh Goud తో కలిసి ప్రారంభించారు.
लेकिन सीधा कवर पे खड़े फील्डर के पास कोई रन नहीं। कुछ दिन के बाद सुहेल राजा बॉलिंग करते हुए वाइड गेंद लेग स्टंप के बाहर। इस मैच के दो एम्पायर हैं श्रीधर और अच्छी गेंद। इस मैच के दो एम्पायर हैं श्रीधर और श्रवण। वहां पर अच्छी गेंद, उसको कट करना चाहते थे।
బాల్ రావదా, రిలీజ్ కావదా? కెమెరా మ్యాన్ తలగాలి మరి.
वहां కంప్లీట్ అయ్యే విధంగా ఏర్పాటు చేసిన నిర్వాహకులకు కృతజ్ఞత చేసుకుంటూ, మన ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకట్ గారు నాకు బాగా గుర్తు, రమేష్ భాయ్ చెప్తుంటే 2004లో క్రికెట్, 2003లో క్రికెట్ బిట్ బ్యాట్ కొరకు తిరిగిన కిట్ కావాలని ప్యాడ్లు అవన్నీ కావాలని తిరిగిన రోజులు ఉన్నాయి. అప్పుడు వెంకట సార్ దగ్గరికి వచ్చి తీసుకోపోతుంది, నాకు కూడా గుర్తుంది ఆ రోజు. అంటే వెంకట సార్ అప్పటి నుంచి కూడా మనకు సహకారం చేస్తుంటాడు. అలాగే మన వీరేశన్న గారు తెలంగాణ రావడం కూడా మనకు సంతోషకరం. ఇది స్టార్ట్ చేస్తూ వారు కూడా కృతజ్ఞత చేసుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్న జూగు రమేష్ గారు, లక్ష్మీ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.
13వ సంవత్సర వర్ధంతి సందర్భంగా ప్రతి వర్ధంతికి ఏదో కార్యక్రమం చేస్తుంది. అలాగే ఈరోజు ఈ క్రికెట్ అసోసియేషన్ తరఫున, నల్గొండ జిల్లా క్రికెట్ అసోసియేషన్ తరఫున సుమారు 20 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు, అలాగే ప్రతి ఒక్కళ్ళు కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే ఒక నల్గొండ జిల్లా బ్రాండ్గా నిలబడి చదువు విషయంలో కానీ, పేదల విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ ఇలాంటి ఆటల పోటీలలో ప్రత్యేకంగా చొరవ చూపుతున్న కోమటిరెడ్డి బ్రదర్స్ ఆ బ్రాండ్ వాళ్ళు ఎప్పుడూ నిలబెట్టుకోవాలని, వాళ్ళు బాబు పోయిన బాధ కాకుండా మనందరినీ వాళ్ళ బాబు లెక్కన చూసుకుంటూ మనందరికీ ఇలాంటి ప్రోత్సాహాలు ఇస్తూ కోమటిరెడ్డి బ్రదర్స్ అనే నల్గొండ జిల్లా బ్రాండ్ని వాళ్ళ బాబు జ్ఞాపకార్థంగా చేస్తున్నందుకు నిజంగా ప్రతి ఒక్కరికి ఇక్కడ చేస్తున్న ఈ కార్యక్రమాలు ఈ 20 రోజుల్లో పాల్గొన్న కాంగ్రెస్ కార్యకర్తలకి, లోకల్ వాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఎప్పటికీ ప్రతీక ఫౌండేషన్ ద్వారా ఎంతో మంది విద్యను అందిస్తున్న కోమటిరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ thank you very much.
16,000 రూపాయలను, అదేవిధంగా రెండో బహుమతిగా 1,16,000 రూపాయలను కూడా ప్రకటించడం జరిగింది. మొదటి బహుమతిని ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా మంత్రి గారు అందిస్తుంటే, రెండో బహుమతిని మన మిల్లర్స్ అసోసియేషన్ వారు ప్రతి సంవత్సరం ఇచ్చినట్టే వారు కూడా క్రీడలు ప్రోత్సహించాలని చెప్పేసి మిల్లర్స్ అసోసియేషన్ వారు ఇస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతిరోజు కూడా క్రీడాకారులకు ఇక్కడ 150 నుంచి 200 మంది క్రీడాకారులకు భోజన వసతిని కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. 20 రోజుల పాటు ఈ కార్యక్రమం కూడా కొనసాగుతూ ఉంది. దీనికి కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు మా నాయకులు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, మా మిత్ర బృందం అందరం కూడా ఒక్కొక్క రోజు ఒకరము కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి నిర్ణయించుకొని ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఇంత వ్యయంతో చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా దిగ్విజయం. ఏంటంటే మీరు కూడా ఏమైనా మీరు వచ్చి ఇక్కడ ఈ క్రీడల్ని ప్రోత్సహించి చప్పట్లు కొట్టిపోతే సరిపోతుంది. ఎందుకంటే మీ ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి కాబట్టి మీరందరూ కూడా ప్రతిరోజు పెద్ద సంఖ్యలో పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రారంభోత్సవం చేయడానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం గారికి, అదేవిధంగా మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గురు సీనన్న గారికి, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ జోకూరు రమేష్ అన్న గారికి, అదేవిధంగా మన నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఒంగోలు లక్ష్మణ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి కౌన్సిలర్లందరూ కూడా, అదేవిధంగా ముత్తినేని శ్యామ్ గారు వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సింగిల్ విండో చైర్మన్ గారిని నకిరేకల్ వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బత్తుల లక్ష్మణ్ గారు మిర్యాలగూడ శాసనసభ్యులు గారిని సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ ని గుడి శ్రీనివాసరెడ్డి గారిని వేణుగోపాల్ రెడ్డి గారు కౌన్సిలర్ గారు సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మోహన్ రెడ్డి గారిని ప్రదీప్ నాయక్ గారిని సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జూపూర్ రమేష్ అన్న గారిని శ్రీధర్ గారు సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా వంగూరు లక్ష్మణ గారిని ప్రభాకర్ గారు ఇవ్వడం కానివ్వండి, ఎంబీబీఎస్ చదువుకునే పిల్లలకు ఫీజులు కట్టడం కానివ్వండి, అదేవిధంగా కాలేజీలలో స్కూళ్ళల్లో మౌలిక వసతులు కల్పించడం కానివ్వండి, పేద పిల్లలకు వైద్య సదుపాయాలు కల్పించడం కానీ అనేక కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అందులో భాగంగా క్రీడలను కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మంత్రి గారు ఇప్పటి నుంచే కాదు, ఆయన మొదటిసారిగా ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి 1999 నుంచి కూడా క్రీడల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపించేవారు. ముఖ్యంగా ఎందుకంటే నాకు ఎక్కువ అనుభవం, ఎందుకంటే నేను కూడా ఒక క్రికెట్ క్రీడాకారుడిగా వారి ద్వారా ప్రోత్సాహాన్ని పొందిన వాళ్ళమే మేమంతా కూడా. శివాజీ క్రికెట్ టీం తరఫున మేము క్రికెట్ ఆడే రోజుల్లో మేము ఆడడానికి కనీస వస్తువులు లేని సమయంలో వారు మమ్మల్ని ప్రోత్సహించి అప్పట్లోనే 20,000 రూపాయలు ఇచ్చి మాకు కిట్లు కొనియడమే కాకుండా అన్ని రకాలుగా ప్రోత్సహించిన వ్యక్తి మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వారు ఎంతో మనసున్న మంచి మనిషి. వారు ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ముందుకు పోతున్నారు. కాబట్టి మనమందరం కూడా వారికి ఎప్పుడు అండదండగా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నల్గొండ పట్టణ అధ్యక్షులు విమల మోహన్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులు ఈ జిల్లా అభివృద్ధిని నిరంతరం కాంక్షిస్తూ పనిచేస్తున్నటువంటి పెద్దలు మంత్రివర్యులు అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారి కుమారుడైనటువంటి ప్రతీక్ రెడ్డి చనిపోయి డిసెంబర్ 20 నాటికి 13 సంవత్సరాలైంది. ఈ జిల్లా అభివృద్ధి, ఈ జిల్లా ప్రజల సంక్షేమం కోసమే ఆలోచించేటువంటి వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న. కుమారుణ్ణి కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉండి కూడా నా కుమారుని పేరుతో ఈ ప్రాంతంలో చదువుతున్నటువంటి విద్యార్థులకు మంచి జరగాలి, మేలు జరగాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రతీక్ రెడ్డి పేరుతోని జూనియర్ కాలేజీని నిర్మించినటువంటి ఒక విషయం మనందరికీ తెలుసు. దాంతోపాటు మొన్న మంత్రి అయిన తర్వాత బొట్టుగూడ స్కూల్ను కూడా ప్రతీక్ ఫౌండేషన్తో దాన్ని కూడా గొప్పగా నిర్మిస్తా అని చెప్పేసి చెప్పటం, దీంతో పాటుగా ఈ జిల్లాలో ఈ నియోజకవర్గంలో వందల మందిని ప్రతీక్ ఫౌండేషన్తో చదివిస్తున్నటువంటి ఒక విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఓన్లీ ఇంటర్ డిగ్రీ వరకే పరిమితం కాకుండా ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి వాళ్ళను, ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి వాళ్ళకు లక్షల రూపాయల ఫీజులు కట్టి ఒక నరం లేని చేయిలాగా ఈరోజు ఆపద ఉండి, కష్టం ఉండి, బాధ ఉండి ఎవరు తన గుమ్మం దొక్కినా దాన్ని సహకరించి సాయం చేసే గొప్ప వ్యక్తిత్వం ఉన్న, గొప్ప గుణం ఉన్న వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈరోజు వారి కుమారుని స్ఫూర్తితో అబ్బగోని రమేష్ అన్న, ఇక్కడున్న మున్సిపల్ చైర్మన్ సీనన్న, గుమ్మల మోహన్ రెడ్డి అన్న వీళ్ళందరూ కలిసి క్రీడలు పెడుతుంటే క్రీడాకారులను కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఫస్ట్ ప్రైజ్ 2.5 లక్షలు, 2 లక్షలు ఇవ్వటం అంటే తన గొప్ప మనస్తత్వానికి, గొప్ప వ్యక్తిత్వానికి అదే నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు క్రీడలను ప్రోత్సహించడం, ఎడ్యుకేషన్ ప్రోత్సహించడం, ఇక్కడ రైతాంగానికి సంబంధించినటువంటి నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఈ జిల్లాను నల్గొండ నియోజకవర్గంతో పాటు ఈ జిల్లాను అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి మంత్రి గారు కృషి చేస్తున్నారు. వారి కుమారుని జ్ఞాపకార్థంగా ఈ పట్టణ కాంగ్రెస్ కమిటీ, అట్లాగే అప్పగోని రమేష్, మిగతా కౌన్సిలర్లు వీళ్ళందరూ నిర్వహిస్తున్నటువంటి ఈ గొప్ప క్రీడా క్రికెట్ టోర్నమెంట్ 20 రోజుల పాటు నిర్వహించడం అనేది సంతోషం. దీన్ని అందరూ పాల్గొని విజయవంతం చేసి క్రీడా స్ఫూర్తితోని ఈ క్రీడల్ని సక్సెస్ చేయాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతీక్ ఫౌండేషన్తో చేస్తున్నటువంటి ఈ గొప్ప కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, ప్రతీక్ ఫౌండేషన్ పేరుతోని మంత్రి గారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకా తన సేవా కార్యక్రమాలు కంటిన్యూ కావాలని, వారికి భగవంతుడు మంచి ఆయుష్ ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కోమటిరెడ్డి బ్రదర్స్ అంటేనే ఈ జిల్లాలో సేవ చేసేటువంటి వాళ్ళు, ఆదుకునేటువంటి వాళ్ళు అనేటువంటి పేరుంది. ఆ పేరు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా అది చిరకాలంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ పేరు మీద నడుపుతున్న ఈ క్రికెట్ టోర్నమెంట్కి విచ్చేసిన అతిథులు విచ్చేసిన వీరేశం గారికి, అలాగే చైర్మన్, చైర్పర్సన్, టౌన్ ప్రెసిడెంట్ వీళ్ళందరి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ క్రికెట్ టోర్నమెంట్కి మేమందరం రావటం ఒక అదృష్టంగా భావిస్తూ, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎన్నో సామాజిక బాధ్యతలు, సోషల్ యాక్టివిటీ చేసుకుంటా, అందరినీ సమన్వయం చేసుకుంటా, ప్రతి పేద కుటుంబానికి ఏదో రకంగా విద్యలోనూ వైద్యంలోనూ ఉపయోగపడాలని, వాళ్ళు చదువుకునే దాంట్లో అతను ఒక భాగంగా వాళ్ళ పిల్లలను చూసుకుంటూ, వాళ్ళ బాబు పోయిన బాధలో ఉండకుండా వీళ్ళంతా నల్గొండ జిల్లాలో ఉన్న ప్రతి పేదవాడి పిల్లవాడు తననే అనుకొని తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఒక నల్గొండ జిల్లాకే కోమటిరెడ్డి బ్రదర్స్ అనే బ్రాండ్ నామకరణంతో చేస్తున్న ఈ కార్యక్రమాలన్నిటికీ ఎప్పటికీ మర్చిపోలేని, ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ పేదలకి అటు బడుగు బలహీన వర్గాలకి అందరికీ సేవలు చేస్తున్న కోమటిరెడ్డి బ్రదర్స్కి అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.